సరే, డిపాజిట్ 1 లక్ష రూపాయలు ఎక్కువ రమ్మను. డిపాజిట్ 1 లక్ష రూపాయలు.
అవన్నీ కావాలి చేస్తా. ఇది మనకి రేపు ఖచ్చితంగా లీక్ అవుతుంది. మళ్ళీ ఇంకోసారి ఏం చేసా అదే కూర్చున్నావు అంటే రోజు నాకు ఫోన్ చేస్తాను. ఎవరు నువ్వు? ఏంది భూమి ఇది? ఎవరు చెప్పాలా? పెట్టుకో, కొంచెంసేపు ఉండు.
నా ఏరియాలో మళ్ళీ
ఏమో ఆధార్ కార్డు, దానికి ఏమంటారు, ration card, Aadhaar card, account అన్నీ కావాలి. ఇప్పుడు ఇంక రాయచూరు టౌన్లో ఎవరు వాళ్ళు వేసుకున్న వాళ్ళు? ఎవరు? ఎవరు మహేష్? వాడు దుబ్బమహేష్ హోటల్ వాడా? ఆడబిడ్డలు ఇంక మీరు అమ్ముకోకండి అట్లా. ఇప్పుడు ఎవరు సమస్య? కుమార్ నాయుడు. నేను పిలిపించి గట్టిగా చెప్తా, కూతురు తగులుతుంది నాయన. ఇప్పుడు ఇటు కొత్తపేట తెలిసిన వాళ్ళు ఎవరున్నారు?